హాయ్ అండి, welcome to my channel. మీ ఊర్లో వర్షాలు ఎలా పడుతున్నాయి? మా ఊర్లో అయితే బీభత్సంగా పడుతున్నాయండి. అసలు ఇంట్లోంచి బయటికి రాలేకుండా అంత పడుతున్నాయి. మేమైతే టూర్కి బయలుదేరాము. ఇంత వానలో ఇప్పుడు వెళ్ళడం అవసరమా అంటే అవసరమే అని చెప్పాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని మొక్కులు ఉంటాయి కదా, అది తీర్చకపోతే మనకు ఏదైనా జరిగిందనుకోండి, అది తీర్చలేము అందుకే అలా జరిగింది అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. అందుకని శ్రావణ మాసంలో అన్నవరం సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మా చిన్న మామ మొక్కున్నారంట. మాలో ఎవ్వరము ఏ మొక్కు మొక్కినా ఫ్యామిలీ అందరికీ వర్తిస్తుంది అనమాట. అందరం వెళ్తాము కలిసికట్టుగా. అది మాకు అదే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట అందరితో వెళ్తే. అందుకని మా చిన్నమామ మొక్కు తీర్చుకోవడానికి బయలుదేరాము. అంటే మేము కూడా చేయించామనుకోండి. మనము డైలీ తినే టైం ఉంటుంది కదా మార్నింగ్, ఆ టైంకి కడుపులో కరెక్ట్గా గంట కొట్టేస్తుంది కదా. మేము మార్నింగ్ బయలుదేరాము. మార్నింగ్ టిఫిన్ చేసే టైంకు అందరికీ ఆకలేసింది. అందుకని ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆగి టిఫిన్లు చేసాము. ఇక్కడ వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయండి. రోడ్ల పైనకైతే మొత్తం వాటర్ వచ్చేసాయి. ఇది విజయవాడ పరిస్థితి. మే ఇది ఇంకా కొంచెం తక్కువ అంటండి. మేము వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడే కొంచెం కొంచెంగా వస్తున్నాయి. అట్లా అసలు రోడ్ల పైననే ఉన్నాయి. తర్వాత న్యూస్లలో చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగింది అట్లా చూపిస్తున్నారు కదా, అది నిజమే అండి. నేనైతే ఇప్పటి వరకు టీవీలలో న్యూస్లలో చూసాను, ఇంతవరకు పోయినాయి, అసలు రోడ్లు బ్లాక్ అయిపోయినాయి, రావడానికి రాలేదు, వాళ్ళకి తినడానికి లేదు అని న్యూస్లలో చూసాను. కానీ నేనైతే ఫర్ the first time నేనైతే లైవ్లో చూసానండి. పాపం వాళ్ళ పరిస్థితి. ఇంట్లోంచి అందరూ బయటకు వచ్చి రోడ్ ఎక్కడుందో అక్కడ కూర్చున్నారు. కార్లు, బండ్లు, పిల్లలు, బట్టలు కూడా లేవు కనీసము. అంతా రోడ్ల పైనకి వచ్చేసారు. అసలు ఇంట్లోకి వెళ్ళే సిచ్యువేషనే లేదనమాట. నేను చూసిన ఏరియాలో మొత్తం అట్లాగే ఉందా అంటే ఏమో నాకైతే తెలీదు. నేనైతే చూసాను. చూసిన దగ్గర ఇట్లా మనకు పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్ కూడా సగం దాకా మునిగిపోయాయి. అసలు వెళ్ళడానికి రావట్లేదు అనమాట. అది ఊరేనా అంటే ఏమో అనే డౌటే వచ్చేటట్టు ఉంది. అదేదో నదిలాగా అట్లా ఉంది. ఎందుకు ఇట్లాంటి ఫ్లడ్స్ వస్తాయి కదా, కొన్ని కొన్ని ఏరియాస్లో మాత్రమే ఎందుకు వస్తాయో మీకు ఏమన్నా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేను అనుకుంటాను అప్పుడు ఇక్కడ పాతకాలంలో నదులు ఉండేవి, అది చెరువులు అంటారు కదా, చెరువులు ఉండేవి కదా. ఆ ప్లేసు చెరువులు లేవని వా ఇట్లా ఇండ్లు కట్టేసుకున్నారేమో, అందుకే ఆ చెరువుల ప్లేస్లో వాటర్ వస్తుందేమో ఏమో అన్నది నా ఫీలింగ్. ఏమో నేను కూడా క్లారిటీగా లేను, నా ఫీలింగ్ అనమాట. అంటే మన దగ్గర అయితే అసలు ఇట్లా రానే రావు, మరి అక్కడ సైడ్ కొన్ని కొన్ని ప్లేస్లలో ఎందుకు వస్తాయి అన్నది నాకైతే తెలీదు. అది నేను గెస్ చేశాను అనమాట. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. నాకైతే చాలా బాధేసింది. కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, జర్నీ అయితే మేము కంటిన్యూ చేసాము. ఇక్కడ రామస్వామి హోటలు.
గురునానక్ కాలనీ దగ్గర ఉంది రామస్వామి హోటలు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. మధ్యాహ్నం టైంకి మేము ఇక్కడ ఫుడ్ కోసం ఆగాము. మళ్ళీ ఎక్కడన్నా హోటల్ దొరుకుతాయో దొరకాయో ఇంత వానలు అని ఇక్కడ ఆగి మేము తినేసి తర్వాత బయలుదేరాము. ఇక్కడ మనకు సుబ్బయ్య గారి హోటల్లో పెడతారు కదా, వాళ్ళేమో బతిమలాడి పెడతారు, వీళ్ళేమో మీ ఇష్టం ఉన్నంత తినని పెడతారు. కానీ ఫుడ్ క్వాలిటీ అయినా క్వాంటిటీ అయినా సేమ్ టు సేమ్ అండి. ఎంత టేస్ట్గా ఉన్నాయో, అక్కడికన్నా ఇక్కడే బాగుంది అనిపించింది. ఫైనల్లీ మేమైతే అన్నవరంకు ఇంకా కొంచెం సేపు అయితే రీచ్ అవుతాం రీచ్ అవుతాం అనంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే వర్షం ఇప్పుడిప్పుడే తగ్గింది. మీరు ఇలా ఏమన్నా మొక్కులు ఉంటే టైం టు టైం తీర్చుకుంటారా? తీర్చుకుంటే కామెంట్ చేసేసేయండి.